10,000 శరణు, అందరికీ అమ్మా శరణు.
అమ్మా, మీ యొక్క ఆజ్ఞ ప్రకారంగా పూజా కార్యక్రమం అన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. మీరు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారంగా శివాలయం నిర్మాణము మరియు బొడ్రాయి పునర్ప్రతిష్టాపన కార్యక్రమం కూడా ఈ యొక్క కార్తీక మాసంలో చేయాలని దేవాలయ కమిటీ వారు సంకల్పించడం జరిగిందమ్మా. మీ ఆశీర్వాదం ప్రసాదించవలసిందిగా కోరుతున్నాం.
ఆనందము బాలుడా, సంతోషమే. మీరు చేసుకున్నది మీరు చేసుకోండి, నేను చేసేదేదో నేను చేస్తాను. మీ వెంబడి ఉండి మీరు అనుకున్నయన్నీ నడిపించుకోండి. నేను మీ వెంబడి ఉండి నడిపిస్తాను కదరా బాలుడా.
చాలా ధన్యవాదాలమ్మా. అందరు కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉండేసేసి మంచి పాడి పంటలు పంటాలనేసేసి అందరికీ కూడా మీ యొక్క ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం తల్లి.
సకాలంలో వర్షాలు కురుస్తాయి, పాడి పంటలు పండుతాయి. కానీ మీరు చేసుకున్న పాపాల వల్ల వచ్చేటివి కూడా దూరం అయిపోతాయి, కొట్టుకుపోయేటివి కొట్టుకుపోతాయి, ఉండేవి ఉండి ఉంటాయి రా బాలుడా. చేసుకున్న పాపాల బట్టి మీ భోజనం ఉంటుంది, మీ నడిచే తీరు ఉంటుంది. చెడు బుద్ధి, చెడు ఆలోచనలను బట్టి, మీరు చేసే పాపాలను బట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. చాలా
కొద్ది మంది తెలిసి తెలియక ఏదన్నా చిన్న పిల్లలం అమ్మ, మీ బిడ్డలము తెలిసి తెలియక కొన్ని తప్పులు ఏదైనా చేసి ఉంటే రాష్ట్ర ప్రజలందరినీ కూడా సంతోషంగా చూసే భాగ్యాన్ని మీరు ప్రసాదించాలి తల్లి. మీ యొక్క కరుణ కటాక్షము ఈ యావత్ తెలంగాణ ప్రజలపైన మరియు యావత్ భారతదేశ ప్రజలపైన ఉండాలని చేసి మనసారా కోరుకుంటున్నాం తల్లి.
నన్ను తలుసుకున్నారు కాబట్టి ఈ గడ్డను నేను ఆనందంగా సంతోషంగా పాడి పంటలతోటి, పిల్లాజల్లలతోటి, వృద్ధులతోటి, అందరితోటి ఆనందంగా ఉంచుతున్నాను కదా. కానీ మీరు చేసే పాపాలు చాలా ఎక్కువైపోతున్నాయి రా బాలుడా, భరించలేనంత బాధిస్తున్నారు మీరు. అయినా నేను కాపాడుకుంటూ వస్తున్నాను. పిల్లజల్లలు అద్దు మీరి ప్రవర్తిస్తున్నారు. తల్లిదండ్రులకు లేని భయము పిల్లలకి ఎక్కడికెంచి ఉంటుంది? గుమ్మం దాటిందంటే ఒక రకంగా, గుమ్మం లోపల ఒక రకంగా ఉండడానికి కారణం కన్న తల్లిదండ్రులది. గ్రామ దేవత ఉన్నంత వరకు ఏ తల్లిదండ్రులు ఎంత తప్పు చేసినా గానీ ఎవరికి ఎట్లా శిక్షించాలో అట్లా శిక్షిస్తున్నారా బాలుడా.
అమ్మా, ఆ పిల్లలు తెలిసి తెలియక ఏమన్నా తప్పు చేసున్నా మన ఉప్పుగూడ మాంకాళి మాతేశ్వరి అమ్మవారి యొక్క ఆశీస్సులు వారిపైన ఉండేసి వారి తల్లిదండ్రులని కానీ ఆ యొక్క పిల్లల్ని కానీ సన్మార్గం లోపల మీ యొక్క బుద్ధి పెట్టవలసిందిగా ఆ యొక్క వారికి సంకల్పము చేకూర్చే విధంగా మీరు చూడాలి తల్లి.
ఇది కలికాలం రా బాలుడా. కలికాలంలో ఇలాగే జరుగుతుంది. అది పట్టుకోవాలంటే ఎవరి తరము కాదు, ఆ ఈశ్వరుడు కూడా పట్టలేడు.
కానీ బుద్ధి చెడు బుద్ధి కారణంగా ఇలాంటి ఆలోచనలు జరుగుతున్నాయి. నన్ను ఇంత పూజలు చేసుకొని మీరు నన్ను ఇంత సంతోషపెట్టినందుకు మిమ్మల్ని నేను ఆనందంగా చూసే బాధ్యత నాది. ఎలాంటి బాధ రాకుండా ఎవరికి ఎట్లా శిక్షించాలో అట్లా శిక్షిస్తాను, ఎవరిని ఎక్కడ నొప్పించాలో అక్కడ నొప్పిస్తాను, ఎవరికి ఏడ కొంగు బంగారం చేయాలో అలా చేస్తాను రా బాలుడా. ఎవరికి ఏమి కాదు. మహమ్మారి వచ్చినా గాని కాపాడే శక్తి ఉంది. దాన్ని ఎంతవరకు ఆపాలో అంతవరకు ఉంచేసి నేను పారదోలుతాను. ఎవరికి ఏ బాధ లేకుండా చూసే బాధ్యత నాది. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడు వెన్నంటి ఉండి నడుస్తాను రా బాలుడా.
మరి ఉప్పుగూడ ప్రజానికం అందరూ కూడా అమ్మ మహంకాళి అమ్మవారిని నమ్ముకొని తమ యొక్క జీవన ప్రయాణాన్ని సాగించడం జరుగుతుంది. ఏ ఒక్క కార్యక్రమం కూడా వారు మొదలు పెడితే పెళ్లి కానీ మరియు ఒక ఏ కార్యక్రమాలు కూడా మొదలు పెట్టినా కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఆ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మీరు ఆజ్ఞాపించిన ప్రకారంగానే అమ్మవారు మరియు బోనాల ఉత్సవాలు మరియు దసరా శరన్నవరాత్రులని అత్యంత వైభవపేతంగా పూజా కార్యక్రమాలని వేద పండితుల ద్వారా నిర్వహించి అందరికీ కూడా సుఖ సంతోషాలు ఉండాలనే సంతోషంతో ఆ యొక్క పూజా కార్యక్రమాలు తెలియజేస్తున్నాం తల్లి మేము.
ఆనందమే, సంతోషమే. ప్రతి ఇంటి నుంచి బాధ లేని ఇల్లు లేదు. నన్ను తలుసుకోండి, నా దగ్గరికి వచ్చి పువ్వో పత్రి పెట్టి దండం పెట్టి మీ కోరికలు మీ బాధలన్నీ నాకు చెప్పుకోండి. చెప్పుకుంటే నేను వాళ్ళ వెంబడి ఉండి వాళ్ళ బాధలన్నీ కడతీర్చి వాళ్ళ కాపాడి వాళ్లకు అన్నం పెట్టేటంత శక్తినిస్తాను రా బాలుడా.
చాలా ధన్యవాదాలు తల్లి. మేమందరం కూడా నీ పిల్లలము, మీ ఆశీస్సులు మాపై ఎల్లవేళలా ఉండాలని ఉప్పుగూడ ప్రజానికం, దేవాలయ కమిటీ వారు అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతో ఉండాలని మీరు దీవించాలి తల్లి.
5 వారాలు నాకు సాకలు యాప బిళ్ళలతోటి సాకలు పోసి గుమ్మానికి యాప బిళ్ళలు కట్టుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని నాకు వచ్చి సాకబోయాలి రా బాలుడా. ఎవరికి ఏ రోగరోష్టాలు రాకుండా చూసుకునే బాధ్యత నాది.
మీరు చెప్పిన ప్రకారంగానే ఉప్పుగూడ ప్రజానీకం అందరూ కూడా అమ్మవారికి 5 రోజులు 5 వారాలు సాగ పెట్టేసి తమ ఇంటికి యాపాకు కట్టుకొని చేసి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తాం తల్లి. మీ యొక్క ఆజ్ఞను పాటిస్తూ ఆ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు చేసుకుంటాం.
ప్రతి ఇల్లు శుద్ధి చేసుకొని ప్రతి ఇంట్లో అఖండ దీపము పెట్టుకోవాలి రా బాలుడా.
మీ ఆజ్ఞ ప్రకారంగా అందరూ కూడా వినండి, అమ్మవారి ఆజ్ఞ ప్రతి ఇంట్లో అఖండ దీపం పెట్టుకునేసేసి 5 వారాలు అమ్మవారికి సాకపోసేసి ఉప్పుగూడ మహంకాళి మాతేశ్వర అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా అమ్మవారు ఆజ్ఞాపించడం జరిగింది. కాబట్టి అందరూ యావత్ ఉప్పుగూడ ప్రజానికం అందరూ కూడా ఇది గమనించి మీ యొక్క పూజ కార్యక్రమాలు చేసి అమ్మ ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.